అందరూ బాగున్నారండి. ఈరోజు గోంగూర పప్పు చేయటం కోసం ఒక చిన్న గ్లాసు పప్పు గడగైతే నానబెట్టాను. తర్వాత గోంగూర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా కడిగి ఇలా ముక్కలు చేశాను. పచ్చిమిరపకాయ ఇలా రౌండ్గా ముక్కలు చేస్తే చాలా బాగుంటుందండి పప్పులోకి. మిరపకాయలు పొడవు అయినా వేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా కడిగి ఇలా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పప్పు గిన్నె పెట్టి మూత పెట్టుకొని పొంగు వచ్చిందాకా ఉడికించుకోవాలండి. ఆ పైన ఉన్న పొంగు మొత్తం తీసి పక్కన పడేయాలి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. కాస్త పసుపు కూడా వేసాను. ఆయిల్ వేస్తే పొంగిపోకుండా ఉంటుందండి పప్పు. కాసినైతే నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు చిన్న టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. చింతపండు కూడా తక్కువే తీసుకుంటానండి. ఇలా ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కొన్ని అయితే పప్పులో వేస్తున్నా. తర్వాత గోంగూర కూడా పప్పులో వేస్తున్నానండి. అంచులమ్మటి కొంచెం గెంటెతో ఇలా నొక్కండి, అంచుకి అంటుకోకుండా ఉంటుంది గోంగూర అయితే. తర్వాత కొంచెం చింతపండు, చిన్న టమాటాలు రెండు కట్ చేశాను కదా, అవి కూడా వేసాను. ఎల్లిపాయలు, కొత్తిమీర కూడా కాస్త వేసానండి. కొంచెం ఇలా నొక్కి పెట్టి గంటితో ఇలా మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు కారము, ఉప్పు కూడా వేస్తున్నా, కల్లుప్పు వేస్తున్నా. కొంచెం ఇలా పప్పు కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూసారా, ఇప్పుడైతే నీళ్లు ఉన్నాయి కదా కాస్త, ఇదిగోండి ఇంకొంచెం అయితే ఉడకాలి పప్పు. గోంగూర పప్పు చాలా అయితే రుచిగా ఉంటుందండి. గోంగూర నేను తీసుకున్నాక ఒక రోజు అయితే నిలువ ఉంది, అందుకని బాగా మెత్తగా అయితే ఉడకలేదన్నమాట. ఇలా ఉడికితే సరిపోతుందండి మనం మెదుపుకోవటం కోసం. ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడైతే పప్పు మెదిపేస్తానండి. స్టవ్ కూడా ఆపేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నెలో ఆయిల్ పెట్టి స్టవ్ మీద పెట్టా. ఇప్పుడు నేను తాలింపు చేస్తున్నా. మూడైతే ఎండుమిరకాయలు వేసానండి, ఆవాలు వేసాను, కలిపి పెట్టుకున్న తాలింపు గింజలు కూడా వేస్తున్నా. తాలింపు గింజల్లో నేను ఆవాలు తక్కువ వేసానండి, పప్పు కదా బాగుంటుందని ముందు కొంచెం విడిగా ఆవాలు వేసాను అనమాట. ఇలా దోరగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసానండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు రెమ్మేసాను. చలికైతే మచ్చ వస్తుందండి, మంచి కరివేపాకు దొరకట్లేదు. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత తాలింపు చేసుకోవాలి. పప్పులో ఓరమిరపకాయలు నంచుకుంటే టేస్ట్గానే ఉంటుంది, కానీ రుచిగా ఉంటుందని తింటే బీపీలు ఉన్న వాళ్ళకి ఎలా అవుతుంది, హెల్త్ పాడవుతుంది కదా. అందుకని ఎండుమిరపకాయలు నంచుకోమని చెప్తున్నా. ఆకుకూరలు తింటాము వండమంటారండి కొంతమంది, కానీ తినరు వాళ్ళు. వండింది మొత్తం వేస్ట్ అవుతుంది కదా. ఇలా మంచిగా ఆకుకూరలు వండుకొని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఈ గోంగూర పప్పు ఈరోజు ఇలా చేశాను. కొంచెం కొత్తిమీర వేసానండి. ఇలా చేయండి మీరు కూడా, మీకు నచ్చుతుంది.